ఆ, పట్టుకోండి, నడుస్తుంది. సార్ మైక్ ఇవ్వండి. నాన్న, మనం ఇప్పుడు ఒక మంచి ప్రదేశంలో అద్భుతమైన వాతావరణంలో ఉన్నాం. అడ్డపనస అంతేనా? సవర అడ్డపనస అనేటువంటి గ్రామంలో చక్కగా పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ప్రతిష్ట. అసలు వాతావరణం, చెట్లు, కొబ్బరి చెట్లు, చల్లగాలి, మిట్ట మధ్యాహ్నం కూడా ప్రశాంతంగా కొండల మధ్యన శ్రీకాకుళం జిల్లాలో అద్భుతమైన వాతావరణంలో ఉన్నాం. ఈ వాతావరణాన్ని మనం కాపాడుకోవాలంటే హిందువులు హిందువుల్లా ఉండాలి, గొర్రెల్లా మారకూడదు. ఎప్పుడైతే గొర్రెల్లా మారారో బుర్రలు పనిచేయవు, వాళ్ళు మనకు శత్రువులు అయిపోతారు. గొర్రెలు అంటే తెలుసా?
క్రిస్టియన్
గొర్రెలు అంటే తెలుసా?
క్రిస్టియన్ అని చెప్పండి.
షిప్, షిప్. ఈ షిప్పులు ఏం చేస్తాయి? ఓ గొర్రె దూకితే అన్ని దూకుతాయి, అది బుర్ర ఉండదు. అర్థమైందా? అలా బుర్రలేని గొర్రెల్లా ఉండకూడదు. అర్థమైందా? బుర్ర వాడాలా వద్దా? ఆ బుర్ర ఉన్నవాడు దేశాన్ని ప్రేమిస్తాడు, దేశాన్ని గౌరవిస్తాడు. వాడు గొర్రె అయితే ప్రేమించడు. అర్థమైందా? కాబట్టి ఈ గొర్రెగాళ్ళు ఎవరో పెద్దవాళ్ళకి తెలుసు. అర్థమైందా? ఈ అల్లిలోయగాళ్ళు వాళ్ళ నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి, దూరంగా ఉండాలి. మన కోసం చచ్చిన వాళ్ళు, మన కోసం వచ్చిన వాళ్ళు ఈ దేశంలో లక్షల మంది ఉన్నారు. ఓ భగత్ సింగ్, ఒక అల్లూరి, ఓ ఉద్ధమ్ సింగ్, ఓ గురు గోవింద్ సింగ్, ఓ శివాజీ, ఓ రాణా ప్రతాప్, వీళ్ళందరూ మన కోసం మరణించారు. వాళ్ళు మన కోసం రక్తం కార్చారు. అటువంటి వాళ్ళు మర్చిపోయి ఏదో ఇజ్రాయెల్లో వాడు ఎవరినో కుక్కను కొట్టినట్టు కొడితే వాడు మన కొరకే చచ్చును, వాడు మన కొరకే వచ్చును అని ఏదో కబుర్లంతా చెప్తారు. అర్థమైందా? మనకి హీరో అంటే అల్లూరి, మనకి హీరో అంటే సుభాష్ చంద్రబోస్, మనకి హీరో అంటే ఓ రాణా ప్రతాప్. అందుకని యేసు అనే పీసుకి నా దేశానికి ఏ సంబంధం లేదు. ఆ దరిద్రం నుంచి మన జై శ్రీరామ్. కాబట్టి మనం అంతా ప్రతిజ్ఞ చేయాలి. ప్రతిజ్ఞ చేద్దాం. ఏదా కుటుంబం ఏది వస్తున్నారా? చెయ్యి ఎలా పెట్టిన అందరూ? స్వచ్ఛమైన, నికార్సైన, నిక్కచ్చైన, పరిపూర్ణమైన హిందువునైన నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకి పనికి మాలిన ఎడారి మతాలకి, ఎడారి మత గ్రంథాలకి, ఆ పుస్తకాల్లో ఉన్న పనికి మాలిన క్యారెక్టర్లకి నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను ఒక మాట చెప్తాను, చెప్పండి. హిందూ హిందూ అంటే దేశ్కి బంధు అనండి. హిందూ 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 హిందూ. కాబట్టి మనమంతా హిందువులు, మనమంతా బంధువులం. ఇతరులు ఎవరైనా మనతో మంచిగుంటే మంచిగా ఉండాలి. అర్థమైందా? నేను ఇంగ్లీష్లో చెప్తాను, మీకు అర్థమవుతుంది. I call you అండి టిల్ you call me అండి. If you say ఏరా, I will say పోరా, నాట్ రారా. అర్థమైంది కదా? అర్థమైందా? మీ నాన్నగారు ఉన్నారా? అది ప్రశ్న. ఇలా కాకుండా ఇంకోలా అడగచ్చా? మీ అమ్మ మూడు ఉన్నాడా అని? తప్పు కదా? తప్పేనా? అలా అడిగిన వాళ్ళకి చెప్పు చూపించాలా వద్దా? అవునా కదా? మన దేవుణ్ణి పట్టుకుని, మన శివుణ్ణి పట్టుకుని, మన రాముణ్ణి పట్టుకుని, మన వెంకటేశ్వరుని పట్టుకుని వాడు సాతాను రాళ్ళు గీళ్ళు అన్నాడు అనుకో, చెప్పు తెగుద్ది. వాడిది ఎండిపోయిన శవం, మనదే సజీవమైన శివం. అర్థమైందా? కాబట్టి మన శివుణ్ణైనా పూజ చేస్తాం, రాముడినైనా పూజ చేస్తాం, అమ్మవారినైనా పూజ చేస్తాం. మనం ధర్మంగా జీవిస్తాం, దేశం కోసం జీవిస్తాం. అంతేగాని మతం మారిపోయి గతం మర్చిపోయి దేశ వ్యతిరేకులుగా మనం జీవించకూడదు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మనం ఇది గుర్తుపెట్టుకుని ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలి. మీ అందరికీ తెలుగు వచ్చు కదా? అమ్మ ఏం పేరు నీ పేరు? స్నేహ. తెలుగు వచ్చా? ఏముంది ఇక్కడ చదువు, మైక్లో పుచ్చుకో.
అమ్మ బాగుంటే అందంగా బాగుంటాం.
మళ్ళీ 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 మళ్ళీ
అమ్మ బాగుంటే అందరం బాగుంటాం.
కింద,
అమ్మని బాగా చూసుకుందాం.
ఓకేనా? ఇక్కడ ఏం రాసి మీ మీ
మీ మీ Radha Manohara Das.
ఎవరతను? Thank you తల్లి. ఏం పేరు నీ పేరు? Sneha. Give the big hand Sneha. అమ్మ మాట వినాలా వద్దా? కుడి చేయి. ఒక ఇంట్లో ఒకటే తీసుకోవాలి, పిల్లలకి ఇవ్వు. ఓకేనా సార్? ఏం పేరు మీ పేరు? సార్ ఇది పెద్దోళ్ళకి ఇవ్వండి ఏకాదశి పేపరు. మీరందరూ కూడా జాగ్రత్తగా మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడాలి. ఇలాంటి స్వామీజీ మీ మీ జిల్లాలో ఉన్నందుకు, మన రాష్ట్రంలో ఉన్నందుకు మనం గర్విస్తూ వారి మాటలు విని పా పాటిద్దాం. జై శ్రీరామ్.